Hi friends, welcome to my channel story book by Aradhya. మనసులు కలవని పెళ్లి పార్ట్ 48. అందరూ హాల్లో మాట్లాడుతూ ఉన్నారు. ముఖ్యంగా అందరూ కంగ్రాట్స్ చెప్తూ నయనిని తన హెల్త్ గురించి అడుగుతున్నారు. నయని ముందు ఆరుష్ కోసం చూసినా ఆరుష్ ఇంకా సరయుతో మాట్లాడుతున్నారు అని అర్థమైంది. ఇంకప్పుడు మిగతా వాళ్ళతో మాట్లాడుతూ ఉంది. ఈలోపు సరయు ఫాస్ట్గా లోపలికొచ్చి కన్నీళ్లు తుడుచుకుంటూ మేడ మీదకు వెళ్ళిపోవడం అక్కడున్న అందరూ చూశారు. సరయు వెళ్ళగానే అక్కడే ఉన్న ధ్రువ ఇంకా నయని ఒక్కసారిగా చూసుకున్నారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ధ్రువ సరయు వెనకాల ఫాస్ట్గా స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళిపోయాడు. నయని అక్కడి నుంచి లేచి వెనుకకు బ్యాక్ యార్డ్కి వెళ్ళిపోయింది. అక్కడే నిలబడి ఉన్న ఆరుష్ని చూడగానే ఏదో జరిగింది అని అర్థమైనా అసలేం మాట్లాడకుండా అరేంజ్మెంట్స్ చాలా అంటే చాలా గ్రాండ్గా ఉన్నాయి అని చెప్పింది. ఆ మాటకి ఆరుష్ వెనక్కి తిరిగి, ఇవన్నీ చేస్తుంది నేను కాదు డాడ్ అని ఆయన చేశారు ఇవన్నీ అని చెప్పాడు. ఆ మాటకి నయని చిన్నగా నవ్వి, ఎవరు చేసినా కానీ అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగున్నాయి అంది. ఎవరు చేసినా ఒకటే ఎలా అవుతుంది, నేను పార్టీ ప్లాన్ చేస్తే ఆయన మొత్తం చేంజ్ చేసేశారు అన్నాడు ఆరుష్. ఆ చిన్నదానికి ఉడుక్కుంటున్న ఆరుష్ ఫేస్ చూస్తే నయనికి చాలా అంటే చాలా ముద్దుగా అనిపించాడు. అలాగే చిన్నగా నవ్వుకొని, రేపు మీ కొడుకు కూడా మీలాగే ఇలానే చేస్తాడేమో అంది నవ్వుతూ. ఆ మాటకు అతను చిన్నగా నవ్వేసి, కొడుకు అని ఫిక్స్ అయిపోయావా? ఎవరైనా కానీ నాలాగే నిజంగా మొండిగా ఉంటారేమో. నేను చిన్నప్పుడు ఇంకా చాలా మొండి చేసేవాడిని, ఇప్పుడు పర్లేదు అన్నాడు ఆరుష్. కొంచెంసేపు అలానే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్న తర్వాత నయనికి అర్థమైంది ఆరుష్ ఓకే అని. ఇక అప్పుడు పదండి లోపలికి వెళ్దాం అని వెనక్కి తిరిగింది నయని. వెనక్కి తిరుగుతున్న నయని నాపి తన చెయ్యి పట్టుకొని thank you so much అన్నాడు. ఆ మాటకు అర్థం కాక ఎందుకు అన్నట్లు చూస్తూ ఉన్న నయనిని చూసి తనని దగ్గరికి లాక్కొని తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి, ఇప్పుడు నా కోసమే వచ్చావు కదా బయటికి, ఇంకా ఈ సంతోషానికి మొత్తం అన్నిటికీ కలిపి thank you, thank you so much అన్నాడు. ఆ మాటకి నాకు thanks చెప్తారా అని మూతి తిప్పుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది నయని. ఇక ఆఫ్టర్నూన్ లంచ్ చేశాక అందరూ జర్నీ చేసి వచ్చారని, ఈవినింగ్ మళ్ళీ ఏ అర్ధరాత్రి అవుతుందో తెలియదు కాబట్టి కొంచెంసేపు అందరూ రెస్ట్ తీసుకోవాలి అని రమేష్ గారు అందరినీ బలవంతంగా రూమ్స్లోకి పంపించారు. ముఖ్యంగా నయనిని ఇంకా ఆరుష్ని బలవంతంగా పంపించారు. రమేష్ గారు మాత్రం అక్కడే ఉండి అవన్నీ చూస్తూ ఉన్నారు. మామూలుగా ఆయన అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, కానీ తన కొడుకు చాలా సంవత్సరాల తర్వాత ఇష్టంగా పార్టీ అన్నాడు. ఇంకా ముఖ్యంగా తన కళ్ళలో హ్యాపీనెస్ చూసిన తర్వాత ఆయనకు అస్సలు రెస్ట్ తీసుకోవాలని లేదు. ధ్రువ కూడా ఆయనతో పాటు ఉండిపోయాడు. సరయు కొంచెం కుదురుకున్నాక తర్వాత లంచ్ చేసి రమేష్ గారికి తోడుగా బయటకొచ్చేశాడు. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్లు డబ్బుండాలే కానీ ఏ పనైనా అయిపోతుంది అని అక్కడ జరుగుతున్న ఏర్పాట్లు చూస్తే ఎవరికైనా ఈజీగా అర్థమవుతుంది. సాయంత్రం లోపల చిన్న స్టేజీ, దాని ముందు చిన్న చిన్న టేబుల్స్ అరేంజ్మెంట్స్, మొత్తం బయట నుంచి లోపల వరకు లైట్స్, స్లోగా ప్లే అయ్యే మ్యూజిక్, మొత్తం అన్నీ చాలా అంటే చాలా తొందరగా అరేంజ్ అయిపోయాయి. నయని ఇంకా సరయుని రెడీ చేయడానికి బ్యూటీషియన్ వచ్చేశారు. ఇద్దరినీ రెడీ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళిద్దరిని చూసి మిగతా వాళ్ళంతా చాలా మురిసిపోయారు. నిజంగానే ఒకరికొకరు పోటీ పడుతూ చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. ధ్రువ ఇంకా ఆరుష్ మాత్రం చాలా సింపుల్గా రెడీ అయి వచ్చారు. ఆడవాళ్ళంతా వాళ్ళ లెవెల్కి తగ్గట్టు రెడీ అయితే మగవాళ్ళు కూడా సేమ్ వాళ్ళు వేసుకున్న కలర్స్లోనే కపుల్ డ్రెస్ వేసుకున్న వాళ్ళు మాత్రం చాలా సింపుల్ లుక్లో ఉన్నారు. అందరిలో లాస్య చాలా స్పెషల్గా ఉంది. వాళ్ళ పార్ట్నర్స్ను చూసుకొని సుధీర్ గారు, రమేష్ గారు నవ్వుకుంటే మొదటిసారి నయనిని అంత ఫుల్ ట్రెడిషనల్ డ్రెస్లో, ముఖ్యంగా అంత నగలు ఇంకా మేకప్తో చూస్తూ ఉన్న ఆరుష్ అయితే అలానే చూస్తూ ఉండిపోయాడు. తను పెళ్ళిలో కూడా శారీ ఇంకా హెవీ జ్యువెలరీ వేసుకున్నా అప్పుడు తనని సరిగా అబ్జర్వ్ చేయలేదు. కానీ ఈరోజు నయనిని చూస్తూ ఉంటే అసలు కళ్ళు కూడా తిప్పుకోలేకపోతున్నాడు ఆరుష్. ధ్రువ పరిస్థితి కూడా దాదాపుగా అలానే ఉంది. చాలా కాలం తర్వాత పాత సరయును చూస్తున్నట్లుంది. ఈవినింగ్ టైంకి నెమ్మదిగా గెస్టులు రావడం మొదలయ్యింది. అక్కడ రమేష్ గారి ఫ్యామిలీని చూసి చాలామంది ఆశ్చర్యపోయారు. ముఖ్యంగా అక్కడ కంపెనీలో వర్క్ చేసే డైరెక్టర్స్కు చైర్మన్ సార్ ఫ్యామిలీ వచ్చేసరికి ముందు అర్థం కాలేదు. తర్వాత నెమ్మదిగా ఆరుష్ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని అనుకున్నారు. లాస్య తన ఫ్రెండ్స్ అంతా రావడంతో ప్లే ఏరియాలో ఎంజాయ్ చేస్తూ ఉంది. ఆరుష్ మైక్ తీసుకొని అందరికీ thanks చెప్పి నయని ప్రెగ్నెంట్ అని, ఇంకా తాము అక్కడికి వచ్చిన తర్వాత గెట్ టుగెదర్ లాంటిది ఏం చేయలేదు కాబట్టి ఈ చిన్న పార్టీ అని, అందరినీ అక్కడ డ్రింక్స్ తీసుకోమని, పార్టీ ఎంజాయ్ చేయమని, వచ్చినందుకు thanks అని చెప్పాడు. ఇక అందరూ అక్కడ ఉన్న ఫుడ్ ఎంజాయ్ చేస్తూ ఆ లైట్ మ్యూజిక్లో మాట్లాడుతూ హ్యాపీగా ఉన్నారు. ఆరుష్ తనతో మాట్లాడుతున్న వాళ్ళతో కొంచెం సేపు మాట్లాడి నెమ్మదిగా డోర్ దగ్గరకు వచ్చి అక్కడి నుంచి అందరినీ చూస్తూ ఉన్నాడు. రమేష్ గారు, సుధీర్ గారు, ధ్రువ వాళ్ళ నాన్నగారు ముగ్గురు ఏదో మాట్లాడుతూ ఎంజాయ్ చేస్తూ గట్టిగా నవ్వుతున్నారు. రమేష్ గారు మధ్యలో ఆరుష్ వంక చూస్తూ ఉన్నారు. ఇంకో పక్క పద్మ గారు, రాగిణి గారు, గౌతమి గారు వాళ్ళ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఏజ్ గ్రూప్ లేడీస్తో మాట్లాడుతూ ఉన్నారు. రాజేశ్వరి గారు కూడా అక్కడ ఎవరో దొరికితే మాట్లాడుతున్నారు. ధ్రువ, సరయు ఇంకా నయని లాస్య ఆడుతుంటే తనకి కొంచెం దగ్గరలో నిలబడి వాళ్ళ ముగ్గురు ఏదో మాట్లాడుతున్నారు. లాస్య అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఎగురుతూ దూకుతుంది. తనకి కావాల్సిన వాళ్ళందరూ తన కళ్ళ ముందే హ్యాపీగా ఉంటే ఆరుష్ అలానే చూస్తూ ఉన్నాడు. ఈ సంతోషాలని వాళ్ళ దగ్గర నుంచి ఎప్పటికీ దూరం చేయకు దేవుడా, నేను చూడగలిగినా లేకపోయినా అని మనస్ఫూర్తిగా కోరుకున్నాడు. ఈలోపు తనకి నెమ్మదిగా కళ్ళు తిరిగినట్లు అనిపించింది ఆరుష్కి. తన ముందున్న పిక్చర్ అంతా నెమ్మదిగా బ్లర్ అయిపోతుంది. ఒక్క క్షణం తల గట్టిగా విదిలించుకొని మళ్ళీ చూశాడు. తనకప్పుడు గుర్తొచ్చింది ఆ రోజు తను వేసుకోవాల్సిన టాబ్లెట్స్ అన్నీ స్కిప్ చేశాడు అని. అక్కడికి నయని తీసుకొచ్చి వేసుకోమని చెప్పినా తన నెగ్లిజెన్స్కి తన మీద తనకే చాలా కోపం వచ్చింది. ఇప్పుడు గనక తను ఫెయింట్ అయిపోతే ఈ సంతోషాలన్నీ ఒక్కసారిగా కరిగిపోతాయి. నో, వాళ్ళు అబ్జర్వ్ చేసేలోపు అట్లీస్ట్ ఇంటి లోపలికి వెళ్ళాలనుకుంటున్నాడు. కానీ తన వల్ల కావడం లేదు. లోపలికి వెళ్ళాలి అని ఎంత గట్టిగా ఎంత స్ట్రాంగ్గా అనుకున్నా తన వల్ల కావడం లేదు. కళ్ళు మూతలు పడుతున్నాయి. ఈలోపు ఆరుష్ అని కన్నా అనే సౌండ్ తన చెవులకు వినబడింది. వాళ్ళు తనను అబ్జర్వ్ చేశారు అని అర్థమయ్యింది. ఛ, కొంచెంసేపు కూడా వారిని సంతోషంగా ఉంచలేను, ఏం జీవితం అని క్షణం అనిపించింది. తన వైపే ఫాస్ట్గా వస్తున్న నానిని చూసి అంత ఫాస్ట్గా నడవకు, చూసుకో, టేక్ కేర్ అని చెప్పాలని ఉన్నా తన వల్ల కాలేదు. తనను ఎవరో పట్టుకున్నారు. అది ఎవరో అని కూడా తనకు తెలియదు. అప్పటి వరకు నవ్వుతున్న వాళ్ళు కళ్ళలో నీళ్లతో తన వైపు చూస్తూ ఉంటే నెమ్మదిగా స్పృహ కోల్పోయాడు ఆరుష్. తర్వాత ఆరుష్కి నెమ్మదిగా మెలకువ వచ్చి చెయ్యి కదిలించబోతూ ఉంటే చెయ్యి అంతా నొప్పిగా అనిపించింది. కొంచెం సేపటి వరకు తన వల్ల కాలేదు కళ్ళు ఓపెన్ చేయటం. కానీ కాన్షియస్లోకి వచ్చేశాడు. తనకు దగ్గరగా మాటలు వినిపిస్తున్నాయి. ముందు అర్థం కాలేదు. కానీ నెమ్మదిగా వినిపించిన గొంతు మాత్రం వాళ్ళ మామయ్య సుధీర్ గారిది అని తర్వాత అర్థమైంది. నెమ్మదిగా కదలబోతూ ఉంటే తన చేతిని ఎవరో పట్టుకున్నారు. ఆ స్పర్శ తన డాడ్ది అని అర్థమైంది. నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేయడానికి ట్రై చేశాడు. చాలాసేపటి తర్వాత కళ్ళు తెరిచాడు. అది కింద గెస్ట్ రూమ్ అని అర్థమైంది. తనకు పక్కన సుధీర్ గారు నిలబడి ఉన్నారు. ఇటువైపు రమేష్ గారు కనిపించారు. నెమ్మదిగా తల తిప్పితే వాళ్లకు కొంచెం వెనుకగా మిగతా అందరూ కనిపించారు. ముఖ్యంగా తన చూపు నయని గౌతమి గారి మీద ఆగిపోయింది. ఇద్దరు బాగా ఏడ్చినట్లు తెలుస్తుంది. ఫేస్ అంతా కన్నీళ్లతో ఉంది. ఈలోపు తనను సుధీర్ గారు చెక్ చేస్తూ ఉన్నారు. తన పర్సనల్ డాక్టర్ కూడా అక్కడే ఉన్నారు. వాళ్ళు చెక్ చేసి ఏదో ఇంజెక్షన్ ఇచ్చారు. కొంచెం సెట్ అయ్యేదాకా ఎవరూ మాట్లాడలేదు. తను కొంచెం ఓకే అనిపించాక ఇంకొకసారి తను చెక్ చేసి, సార్ ఇప్పుడు ఓకే, మీరు కంగారు పడకండి, కొంచెం ఏదైనా లిక్విడ్ ఫుడ్ ఇవ్వండి, రేపటికి సెట్ అయిపోతారు, నేను మార్నింగ్ వచ్చి చెక్ చేస్తాను అని వెళ్ళిపోయారు ఆయన. అప్పటికి కొంచెం నీరసం తగ్గినట్లు అనిపించడంతో నెమ్మదిగా లేవబోతుంటే రమేష్ గారు, సుధీర్ గారు హెల్ప్ చేసి తనను బెడ్ రెస్ట్కు పిల్లో వేసి కూర్చోబెట్టారు. హ్యాండ్ డిస్టర్బ్ అవ్వకుండా. మేడ్ జ్యూస్ తీసుకొచ్చి ఇవ్వగానే కొంచెం తాగి పక్కన పెట్టేశాడు. తన పక్కన ఉన్న అందరి వైపు చూడగానే ముందుగా తన చేతి మీద వేడిగా ఏదో వాటర్ లాగా అనిపిస్తే చూస్తూ ఉన్నాడు ఆరుష్. రమేష్ గారు తన చేతిని పట్టుకొని ఆయన బుగ్గ కానించుకున్నారు. ఆయన కళ్ళలో నీళ్ళు అవి అని అర్థమవగానే డాడీ ప్లీజ్ అని చెప్పబోతూ ఉంటే తనను మాట్లాడనివ్వకుండా ఉష్ అని ఆపి, నువ్వు మాట్లాడకు, అసలు నీతో మాట్లాడాలని లేదు. How can you do this కన్నా, ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా ఎలా ఉన్నావు? నీ టాబ్లెట్స్ ఎందుకు స్కిప్ చేశావు? I know నువ్వు బిజీగా ఉన్నావు, బట్ మేము ఉన్నాం కదా, నువ్వెందుకు ఇలా వై అని అడుగుతున్నప్పుడు ఆయన కళ్ళలో నీళ్లు అలా కారిపోతూనే ఉన్నాయి. ఆయన్ని కన్సల్ట్ చేస్తూ పక్కకు తిరిగి చూసేసరికి దాదాపు అందరి కళ్ళల్లో కూడా నీళ్లు ఫుల్లుగా ఉన్నాయి. టైం ఎంత అయిందో అర్థం కాలేదు. అలానే పక్కకు చూస్తే ఆల్మోస్ట్ 1:30 చూపిస్తుంది టైం. తనకు గుర్తున్నంత వరకు తను ఫెయింట్ అయ్యేటప్పుడు టైం అరౌండ్ 8:30 అయి ఉంటుంది. అంటే అప్పటి నుండి అందరూ తన పక్కనే ఉన్నారు అని గుర్తు రాగానే గిల్ట్గా అనిపించింది. అయ్యో పార్టీకి పిలిచాము అనే విషయం గుర్తుకు రాగానే డాడ్ అని అడగబోతుంటే ఆయనకు ఆరుష్ అడగాలి అనుకున్నది అర్థమయ్యి, ధ్రువ ఇంకా సరియు అన్నీ హ్యాండిల్ చేశారు, నువ్వు టెన్షన్ తీసుకోకు, వచ్చిన వాళ్ళందరూ డిన్నర్ చేసి వెళ్ళే వరకు వాళ్ళకి కంపెనీ ఇచ్చారు. లాస్య నీ గురించి గొడవ చేస్తూ ఉంటే తనను ఇప్పటిదాకా సముదాయించి తనను పడుకోబెట్టడానికి రూమ్కి తీసుకుని వెళ్ళారు. You don't worry, వచ్చిన వాళ్ళందరూ హ్యాపీగానే రిటర్న్ అయ్యారు. నీ గురించి అడిగితే ఇంపార్టెంట్ ఫోన్ కాల్ వచ్చింది అని చెప్పి చెప్పాము అన్నారు. ఆ మాటకు సరియు ఇంకా ధ్రువకు మనసులో thanks చెప్తున్నాడు. నిజంగానే ప్రతి సిచ్యువేషన్ వాళ్ళే హ్యాండిల్ చేస్తున్నారు ఈ మధ్య, ముఖ్యంగా బిజినెస్. లాస్య ఇంకా ఇంట్లో వాళ్ళని వాళ్ళే చూసుకుంటున్నారు. అందరి వైపు చూస్తూ ఉంటే గౌతమి గారు కూడా దగ్గరికి వచ్చి ఆవిడ కూడా ఏడుస్తున్నారు. ఇంత టెన్షన్ పెట్టావు కన్నా, మనం రేపు మార్నింగ్ మన ఇంటికి వెళ్ళిపోతున్నాము, ఇక్కడ అస్సలు ఉండట్లేదు అని చెప్పారు. ఆ మాటకి మామ్ అని ఆరుష్ దీర్ఘం తీస్తూ ఉంటే, హా మామ్నే చెప్తున్నాను, మనం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే అన్నారు ఆవిడ గట్టిగా. సరే ఈ విషయం గురించి రేపు డిస్కస్ చేద్దాము, ఇప్పుడు వద్దు, చాలా లేట్ అయింది కదా, మీరంతా పడుకోండి అని తన తల నిమురుతూ ఉన్న వాళ్ళ గ్రానీ చేతి మీద ముద్దు పెట్టి, చాలా లేట్ అయ్యింది, మీరంతా వెళ్ళండి ప్లీజ్ అన్నాడు. అక్కడి నుంచి వెళ్ళడం ఎవరికీ ఇష్టం లేదు. కాకపోతే వాళ్ళు వెళ్తే అయినా ఆరుష్ కొంచెం సేపు పడుకుంటాడు అని. ఇంకా నయనితో తను మాట్లాడడం ఇప్పుడు అవసరం కాబట్టి వాళ్ళు అలానే ఇష్టం లేకపోయినా వెళ్ళారు. వాళ్ళంతా వెళ్ళిన తర్వాత కూడా.
దగ్గరికి రాకుండా అక్కడే నుంచొని చూస్తున్న నయనిను దగ్గరికి రమ్మని పిలిచాడు. అయినా అక్కడి నుండి కదలకుండా అలానే చూస్తూ ఉంది. ఇక ఆరుషే లేచి రాబోతూ ఉంటే వద్దు ప్లీజ్ అని ఫాస్ట్గా అప్పుడొచ్చింది. తన వైపు చూసి నా మీద కోపంగా ఉన్నావు కదా అన్నాడు ఆరుష్. ఆ మాటకి అప్పుడు దాకా ఆపుకుంటున్న ఏడుపు ఇంకా ఆపక చాలా గట్టిగా ఏడ్చేసింది నయని. ప్లీజ్ అని కన్సల్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా ఆపకుండా ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటే ఇంక చూడలేక నువ్వేమైనా చిన్నపిల్లవా, నీ పొజిషన్ ఏంటి అని నీకు అర్థం కావటం లేదా అన్నాడు కొంచెం సీరియస్గానే. ఆ మాటకి తన వైపు ఇంకా సీరియస్గా చూస్తూ మరి మీ పొజిషన్ ఏంటి అని, లేకపోతే మా అందరి పరిస్థితి ఏంటి అని మీకు అర్థమవుతుందా? మార్నింగ్ టాబ్లెట్స్ తీసుకొని ఇచ్చాను కూడా, వేసుకుంటాను అని చెప్పి కూడా పక్కన పెట్టేశారు మీరు. మీరు అలా బెడ్ మీద ఉంటే ఎలా ఉంటుందో తెలుసా మాకు అంది అలానే ఏడుస్తూ. ప్లీజ్ ఏడవకు, నిజంగానే నేను ఏదో హడావిడిలో పడి మర్చిపోయాను. ఒక్కొక్కసారి ఎక్కువ ఆనందం కూడా మనిషిని ఆలోచించుకోనివ్వదు కదా, నేను అలాంటి స్టేజ్లో ఉన్నాను అంతే, అదే తప్ప ఇంకోటి ఇంకోటి ఏం లేదు. ఇంకెప్పుడు ఇలా నెగ్లిజెన్స్గా ఉండను, ఇది మాత్రం నిజం, ప్లీజ్ అన్నాడు ఆరుష్. ఇంకేం మాట్లాడకండి, మనం రేపు మార్నింగ్ ముంబై వెళ్ళిపోదాము అంది నయని. ఆ మాటకు ఎందుకు అన్నాడు అర్థం కాక. ఇక్కడ ఉంటే నేను మిమ్మల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, అక్కడైతే అత్తయ్య వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటారు, అక్కడికి వెళ్ళిపోదాం ప్లీజ్ అంది నయని. ఈరోజు జరిగిన దానికి తను చాలా భయపడిందని, ఇంకా తను ఉండమన్నా ఇక్కడ ఉండదని అర్థమైంది. తర్వాత తనని అలానే తన పక్కన కూర్చోబెట్టుకొని నేను బాగున్నాను, నాకేం కాలేదు, టాబ్లెట్స్ తీసుకోకపోవడం వల్ల అలా ఫెయింట్ అయ్యాను అంతే, ఇక నుంచి రెగ్యులర్గా టాబ్లెట్స్ వాడితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు, సరే మనం ముంబై వెళ్ళిపోదాం, ఇంకొక 1 మంత్ ఇక్కడ ఉండి ఆ తర్వాత వెళ్ళిపోదాం అన్నాడు ఆరుష్. ఆ మాటకు సరే అన్నట్లు తల ఊపి ఊరుకుంది. అలానే కూర్చున్న నయని వంక చూసి నీకొకటి చెప్పనా అన్నాడు. తల మాత్రం ఊపి ఊరుకుంది చెప్పు అన్నట్టు. నేను నీ దగ్గర నుంచి ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నయని, నా తర్వాత అని ఏదో చెప్పబోతూ ఉంటే తనను మాట్లాడనివ్వకుండా నయని నోటికి చెయ్యి అడ్డం పెడితే ఆ చెయ్యి నెమ్మదిగా పక్కకు తీసి ఒక్కసారి నేను చెప్పేది విను, నువ్వు అన్నీ ధైర్యంగా హ్యాండిల్ చేస్తావు అనుకున్నాను, నేను మధ్యలో వదిలేసిన పార్టీని నువ్వు కంటిన్యూ చేస్తావు అనుకున్నాను, అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మ వాళ్ళను హ్యాండిల్ చేస్తావనుకున్నాను, కానీ ఇక్కడ సిచ్యువేషన్ అంతా రివర్స్లో ఉంది, వాళ్ళే నిన్ను కన్సల్ట్ చేయాల్సి వస్తుంది. ఇలా వద్దు నయని, నాకు తెలిసిన నయని చాలా బ్రేవ్, తను అలా ఉంటేనే నాకు ఇష్టం అన్నాడు ఆరుష్.
ఆ మాటకు నయని నెమ్మదిగా లేచి ఆరుష్ పక్కకు వెళ్ళి సెలైన్ ఉన్న చేతికి కాకుండా వేరే భుజం వైపు తలను ఉంచి, మీ విషయంలో నేను ధైర్యంగా ఉండలేను. మీరు చెప్పే సిచ్యువేషన్స్ కానీ అత్తయ్య మామయ్య కానీ వీళ్ళందరూ కన్నా నాకు మీరే ముఖ్యం. నాకు ఆ టైంలో మీరు తప్ప ఇంకొక ఆలోచన లేదు. ఫ్యూచర్లో ఉంటుంది అని కూడా అనుకోను. మీరు నా కళ్ళ ముందర ఉంటేనే నేను ధైర్యంగా ఉండగలను. నా బలం నా బలహీనత రెండూ మీరే. మీరు అలా ఉంటే నాకు ఇంకో ఒక ఆలోచన అసలే రావటం లేదు. మీరు నా కళ్ళెదురుగా నన్ను చూస్తూ ఉండండి. నన్ను నడిపిస్తూ ఉంటేనే నేనేమైనా చేయగలను. లేకపోతే నేనేం చేయలేను, నిజంగా ఏం చేయలేను అంటూ అలానే తన భుజం చుట్టూ చేయి వేసి ఉండిపోయింది చాలాసేపు. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరగబోతుందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.